నమస్తే, good morning. This is DSR with morning news. ముందుగా ఈనాడు దినపత్రికలో హెడ్లైన్స్. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సబ్స్క్రైబే నన్ను ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది. అలాగే కామెంట్ కూడా చేయండి. ఆలస్యం చేయకుండా హెడ్లైన్స్లోకి. అమ్మయ్య, ఈఎంఐ తగ్గుతుంది. తగ్గనున్న వడ్డీ భారం. 5 ఏళ్ల తర్వాత కీలక రేట్లు తగ్గించిన ఆర్బీఐ. ఎన్నో రోజులుగా వడ్డీ తగ్గుతుందని ఎదురుచూస్తున్న గృహ రుణ గ్రహీతలకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా RBI శుభవార్త. దాదాపు 5 ఏళ్ల తర్వాత తొలిసారిగా కీలక వడ్డీ రేటుతో కోత విధించింది. రెపో రేట్ బ్యాంకులు ఆర్బీఐ వద్ద తీసుకున్న రుణాలపై వర్తించే వడ్డీ రేటు 6.5% నుండి 6.25%కి తగ్గించడంతో రెపో ఆధారిత ప్రామాణిక రుణ వడ్డీ రేట్లు RLMMRను ఆ మేరకు తగ్గించేందుకు బ్యాంకులు సిద్ధమయ్యాయి. 60 దాటాయిక ఈ కార్డు ఓ కల్పతరువు. మీకు 60 ఏళ్ళు దాటాయా? అవును. ఏటీఎం కార్డు ఉందా? ఉంది. పాన్ కార్డు? అది ఉంది. ఆధార్ కార్డు? అదేం ప్రశ్న, అది లేని వాళ్ళు ఉంటారా? మరి సీనియర్ సిటిజన్ కార్డు అదేంటబ్బా అని అనకండి. దాని గురించి తెలుసుకోండి, వెంటనే తీసుకోండి. ఎందుకంటే అది మీ చేతిలో వజ్రాయుధం కాబట్టి. వివరాలు 11వ పేజీలో. వేసవికి ముందే కరెంటు మంట. వరుసగా రెండో రోజు 15,856 మెగావాట్ల డిమాండ్ నమోదు. నిరుటితో పోలిస్తే 11.07% అధికమన్న డిస్కంలు. కరెంటు కొనుగోలు సరఫరాకు 65,849 కోట్లు అవసరమని నివేదిక. యూనిట్ సరఫరా సగటు వ్యయం 7.54. విద్యుత్ డిమాండ్కు అనుగుణంగా కొనుగోలు వ్యయం పెరుగుతుందని డిస్కంలు ప్రకటించాయి. వచ్చే ఆర్థిక సంవత్సరంకి 25-26కు సంబంధించి డిస్కంలు సమర్పించిన ఆదాయ అవసరాల నివేదిక ఈఆర్సీ తాజాగా ప్రజల ముందు పెట్టింది. నివేదికలో ప్రతిపాదనపై మార్చి 19న హన్మకొండలో, 21న హైదరాబాద్లో ఈఆర్సీ కార్యాలయంలో బహిరంగ విచారణ ఉంటుందని, అలాగే ప్రజల అభ్యంతరాలు, సూచనలు ఈ నెల 28లోగా పంపాలని రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలి ఈఆర్సీ తాజాగా జారీ చేసిన నోటిఫికేషన్ కోరింది. నివేదికలో డిస్కామ్లు ఏం చెప్తున్నాయంటే, వచ్చే ఏడాది రాష్ట్రానికి మొత్తం 98,319 మిలియన్ యూనిట్లు కరెంటు అవసరం, కానీ 1.23 లక్షల మినిట్ యూనియన్ల అందుబాటులో ఉంటాయి. రాష్ట్రంలో విద్యుత్ వినియోగం 2023-24 ఆర్థిక సంవత్సరం పోలిస్తే ఈ ఏడాది 24-25 సగటున 17% పెరిగింది. పరిశ్రమలు హెచ్డి 24%, ఇళ్లలో 18%, సేద్యంలో 10% చొప్పున సగటు వినియోగం పెరిగింది. మొత్తం 98,319 మిలియన్ యూనిట్ కరెంటు కొనుగోలుకు 50,572 కోట్లు అవసరం. అంటే ఒక్కో యూనిట్ కొనుగోలు సగటు 5.54 అవుతుంది. కొనుగోలుకే కాకుండా సరఫరా, పంపిణీ, ఇతర ఖర్చులకు మరో 15,277 కోట్లు అవసరం. వీటితో పాటు కలిపి వచ్చే ఏడాది మొత్తం 65,849 కోట్ల వ్యయం అవుతుంది. ఇప్పుడు ఇక యూనిట్ కరెంటు సరఫరాకు సగటు వ్యయం ఏసీఎస్ రూ. 7.54 అవుతుంది. ప్రస్తుతం ఛార్జీల ప్రకారం 45,698 కోట్లు మాత్రమే ఆదాయం వస్తుంది. ఆదాయ వ్యయాల మధ్య వ్యత్యాసం 20,151 కోట్లు అంతరం ఉంటుంది. దీన్ని ప్రభుత్వం రాయితీగా ఇస్తుంది. త్వరలోనే కులగణనకు చట్టబద్ధత. మంత్రివర్గ విస్తరణ ఎప్పుడనేది ఇప్పుడే చెప్పలేం. అధిష్టాన నిర్ణయాన్ని బట్టి ముందుకెళ్తాం. మోదీ ఓబీసీ కాదు, నాడు సీఎం పదవిని అడ్డు పెట్టుకొని లీగల్గా కన్వర్ట్ అయ్యారు. కేటీఆర్ను హరీష్ రావును అరెస్టు చేయాలన్న తొందర ఏం లేదు. ఢిల్లీలో మీడియాతో ఇష్టాగోష్ఠిలో సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. కేసీ వేణుగోపాల్తో చర్చల అనంతరం ఆయనతో కలిసి పార్లమెంటు భవనం నుంచి బయటకు వస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, మల్లు భట్టి విక్రమార్క, మహేష్ కుమార్ గౌడ్ పార్టీ సీనియర్ నేతలు. దేశంలో మరే రాష్ట్రం చేయని విధంగా కులగణనను తాము పకడ్బందీగా శాస్త్రీయంగా నిర్వహించామని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. చరిత్రలో ఇంత పకడ్బందీగా ఎవరు చేసి ఉండరని, త్వరలో దీనికి చట్టబద్ధత కల్పిస్తామని ప్రకటించారు. కేసీఆర్ హయాంలో 2014లో చేసిన సమగ్ర కుటుంబ సర్వేలో ఓబీసీల సంఖ్య ముస్లింలతో కలిపి 51% ఉంటే ఇప్పుడు 56.33% పెరిగిందని తెలిపారు. అప్పటికంటే దాదాపు 5.5% పెరిగిన ప్రతిపక్షాలు కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు చేయడంలో అర్థం లేదని అన్నారు. ఇదివరకు 21% ఉన్న ఓసీల సంఖ్య ఇప్పుడు 15.79% పడిపోయిందని ముఖ్యమంత్రి తెలిపారు. మిగతాది మూడో పేజీలో. పీసీసీ కూర్పు కొలిక్కి. మంత్రివర్గ విస్తరణపై కుదరని ఏకాభిప్రాయం. ఉమ్మడిగా విడివిడిగా నాయకుల అభిప్రాయాలు సేకరించిన అధిష్టానం. మంత్రివర్గంలో చోటు కోసం ప్రయత్నిస్తున్న వారి సంఖ్య ఎక్కువ ఉండడం, ముఖ్య నాయకులు తాము సూచించిన వారికి ఇవ్వాలని కోరుతుండటంతో అన్ని అంశాలు పరిశీలించి తామే నిర్ణయిస్తామని కాంగ్రెస్ అధిష్టానం రాష్ట్ర నాయకత్వానికి స్పష్టం చేసినట్లు తెలుస్తుంది. నాయకుల అభిప్రాయాలను ఉమ్మడిగా వేర్వేరుగా విన్న అధిష్టానం తుది నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంది. కొలువుదీరిన డీట్ పరిశ్రమలు అభ్యర్థుల మధ్య వారధి. అందుబాటులోకి సరికొత్త డిజిటల్ వేదిక. ఉద్యోగ అవకాశాలు పెంపొందించడమే లక్ష్యం. నిరుద్యోగులకు నైపుణ్య శిక్షణ ఊతం. ఐటీఐ, డిగ్రీ, పాలిటెక్నిక్, ఇంజనీరింగ్ విద్యార్థులకు వరం. మీరు ఉపాధి అవకాశాల కోసం వెతుకుతున్నారా? ప్రైవేట్ రంగంలో ఉద్యోగం చేయాలనుకుంటున్నారా? మీరు కోరుకునే ఉద్యోగానికి అవసరమైన నైపుణ్యాలు ఉన్నాయా? ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న మీకున్న నైపుణ్యాల కంటే తక్కువ వేతనం పొందుతున్నట్లు భావిస్తున్నారా? ఆశించిన వేతనానికి తగ్గట్టు నైపుణ్యాలను పెంచుకోవాలనే ఆలోచనలో ఉన్నారా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం అవును అయితే మీకోసమే తెలంగాణ ప్రభుత్వం ఆన్లైన్ వేదికను అందుబాటులోకి తీసుకొచ్చింది. నిరుద్యోగ యువతకు మెరుగైన ఉపాధి అవకాశాలను కల్పించే లక్ష్యంతో Digital Employment Exchange of Telangana DEET పేరుతో రాష్ట్ర పరిశ్రమల శాఖ ఉచిత డిజిటల్ వేదికను ప్రారంభించింది. ఇది పరిశ్రమలు, సంస్థలు, నిరుద్యోగుల మధ్య ఒక వారధిగా పనిచేస్తుంది. నైపుణ్యాలు ఆధారంగా ఉద్యోగం పొందడానికి ఊతమిస్తుంది. ఉద్యోగం లేని వాళ్ళు డీట్ అనే వెబ్సైటు తెలంగాణ ప్రభుత్వం ప్రారంభించింది. దాంట్లో మనం మన పూర్తి డీటెయిల్స్ దాంట్లో ఫిలప్ చేసి పెట్టుకుంటే వాళ్ళు కాల్ చేసి మనకు ఉద్యోగ అవకాశాలు చూపిస్తారు.
ఛత్తీస్గఢ్లో మిగిలిన మావోయిస్టుల్లో తెలంగాణ వారు 90 మందే. నిఘా వర్గాల అంచనా. రాష్ట్రంలోకి చొరబడకుండా నిరంతర నిఘా. రేషన్ కార్డుల ఆశావాహులకు శుభవార్త. మీ సేవలోనూ దరఖాస్తులకు అవకాశం. పాత వాటికి మార్పులు చేర్పులు వెసులుబాటు కల్పించిన పౌర సరఫరాల శాఖ. నూతన రేషన్ కార్డుల కోసం అర్హులు మీ సేవ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తులు సమర్పించుకునేందుకు అవకాశం కల్పించాలని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ నిర్ణయించింది. ఇప్పటికే ఉన్న పాత కార్డుల్లో కుటుంబ సభ్యుల పేర్లను చేర్చడంతో పాటు ఇతర మార్పులు చేర్పులు చేసేందుకు కూడా అవకాశం కల్పించింది. ఈ మేరకు మీ సేవ డైరెక్టర్కు ఆ శాఖ శుక్రవారం లేఖ రాసింది. కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు స్వీకరించాలని అందులో కోరింది. అనర్హులు డూప్లికేట్ దరఖాస్తులను నివారించడంతో భాగంగా ఈ అవకాశం కల్పిస్తున్నట్లు లేఖలో పేర్కొంది. పౌర సరఫరాల శాఖ తీసుకున్న నిర్ణయంతో ప్రజలు తమకు సమీపంలో మీ సేవ కేంద్రాల్లో దరఖాస్తుకు వెసులుబాటు కలిగించినట్లుంది. సెల్ ఫోన్లో ఆటలతో చిన్నారులో వర్ణ అంధత్వం పసిగట్టే రిసీవి సాఫ్ట్వేర్ను రూపొందించిన హెచ్సియు ఆచార్యులు శివరాం మాలే. ఢిల్లీ పీఠం దక్కేదెవరికి? ఆప్ భాజపాల మధ్య హోరాహోరీ. నేడే అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు. పరువు కోసం కాంగ్రెస్ ఆరాటం. వచ్చే వారమే ట్రంప్తో మోదీ భేటీ. 12 నుంచి అమెరికాలో పర్యటన. అంతకంటే ముందు ఫ్రాన్స్కు వెళ్లనున్న ప్రధాని మోదీ. 10 ప్రశ్నపత్రాలపై QR code, serial number ముద్రణ. లీక్ అయితే వెంటనే పరీక్షా కేంద్రాన్ని గుర్తించేందుకు చర్యలు. 10వ తరగతి ప్రశ్నపత్రాలు ఒకవేళ లీక్ అయితే వెంటనే ఏ పరీక్షా కేంద్రం నుంచి బయటకు వచ్చాయో తెలుసుకుని చర్యలు చేపట్టేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇందుకోసం ప్రశ్నపత్రాలపై ఈసారి QR కోడ్తో పాటు ప్రతి ఒకదానిపై సీరియల్ నెంబర్ ముద్రించి ఈ విషయాన్ని విద్యాశాఖ ఉన్నతాధికారి ఒకరు నిర్ధారించారు. ప్రభుత్వ పరీక్షల విభాగం మాత్రం ఆ వివరాలు రహస్యమని చెప్తుంది. విద్యార్థులకు హాల్ టికెట్లు జారీ కాగానే వారిచ్చిన మొబైల్ నెంబర్లకు సంక్షిప్త సందేశాలు అందేలా ఇంటర్ బోర్డు చర్యలు తీసుకుంది. అందులో లింకును క్లిక్ చేస్తే హాల్ టికెట్ ప్రత్యక్షమవుతుంది. విద్యార్థులకు వెంటనే పరీక్షా కేంద్రం వివరాలు తెలుస్తాయి. ఇలాంటి ఏర్పాటు 10వ తరగతిలో కూడా చేయాలని ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు కోరుతున్నారు. కుటుంబ సభ్యులందరినీ గృహహింస కేసులోకి లాగొద్దు. నిర్దిష్ట ఆరోపణలుంటేనే చర్యలు తీసుకోవాలి. వరకట్న వివాదంలో సుప్రీంకోర్టు స్పష్టీకరణ. గృహహింస ఫిర్యాదులపై సునిశిత పరిశీలనతో చర్యలు తీసుకోవాలని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. నిర్దిష్టమైన ఆరోపణ లేకుండా నిందితుడి కుటుంబ సభ్యులందరినీ మూకుమ్మడిగా కేసులో భాగస్వాములు చేయడం తగదని justice BV Nagarathna, justice N Koteshwar Singh ధర్మాసనం తెలిపింది. వైవాహిక వివాదాల్లో భావోద్వేగాల పాత్ర అధికంగా ఉంటుందని, నిందితుడి కుటుంబ సభ్యులందరినీ లేదా ఇరుగు పొరుగును వారిని కేసులో ఇరికించాలన్న ధోరణి వ్యక్తమవుతూ ఉంటుందని పేర్కొంది. తనకు అండగా ముందుకు రాలేదనో, భౌతిక దాడి జరుగుతుంటే అడ్డుకోకుండా ప్రేక్షక పాత్ర వహించారనో కోపంతోనో ఇతరులపైన ఫిర్యాదు చేయడం జరుగుతుంది. గెడ్డం ఝాన్సీ వర్సెస్ తెలంగాణ రాష్ట్రం కేసులో ధర్మాసనం అభిప్రాయపడింది. గృహ హింసకు సంబంధించి కేసుల్లో ఫిర్యాదులు, అభియోగాలు ప్రతి కుటుంబ సభ్యుడు, సభ్యురాలపై నిర్దిష్టంగా ఉంటేనే వారిపై విచారణ జరపాలని స్పష్టం చేసింది. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. త్వరలో మంత్రివర్గ విస్తరణ, 4 పదవుల భర్తీకి Congress high command green signal. BC Mudiraj, SC Reddy minority వర్గాలకు chance. CM Revanth, deputy CM Bhatti, మంత్రి ఉత్తమ్, పీసీసీ చీఫ్ మహేష్తో చర్చించిన వేణుగోపాల్ ఢిల్లీలో నలుగురితో విడివిడిగా భేటీ, పలువురు పేర్లు ప్రస్తావన. ప్రస్తుతం 6 మంత్రి పదవులు ఖాళీ, 4ంటికి ఓకే, 2 పెండింగ్. ఖర్గేతో సీఎం భేటీ, కులగణన రిపోర్టు అందజేత, సూర్యాపేట్ గజ్వేల్ సభలకు రావాలని ఆహ్వానం. తెలంగాణ కులగణన దేశానికే ఆదర్శమని మెచ్చుకున్న ఖర్గే. కులగణనలో బీసీలు 5.5% పెరిగారు, ఓసీలు 6% తగ్గారు. మీడియాతో చిట్చాట్లో సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. ప్రజల్ని బీఆర్ఎస్ తప్పుదోవ పట్టిస్తుందని ఫైర్. సైంటిఫిక్ మెథడ్లో కులగణన సర్వే చేపట్టినాం. ముస్లింల రిజర్వేషన్ సమస్యకు త్వరలో శాశ్వత పరిష్కారం. ప్రతిపక్షాలపై రాజకీయ కక్ష సాధింపులుండవు. చట్ట ప్రకారమే చర్యలు. కర్మ ఎవరిని వదలదు. మంత్రివర్గ విస్తరణపై అధిష్టాన నిర్ణయమే ఫైనల్. పార్టీ ఇచ్చిన పనిని పూర్తి చేయడమే నా బాధ్యత. వ్యక్తిగత నిర్ణయాలుండవు. తన ఫోకస్ అంతా రాష్ట్ర అభివృద్ధిపైనేనని స్పష్టీకరణ. 5 ఏళ్లలో తొలిసారి తగ్గిన వడ్డీ రేట్లు. గత 5 ఏళ్లలో మొదటిసారిగా ఆర్బీఐ వడ్డీ రేట్లు తగ్గించింది. రెపో రేటును 25 బేసిస్ పాయింట్లు 0.25% తగ్గించాలని కొత్త గవర్నర్ సంజయ్ మల్హోత్రా నేతృత్వంలోని మానిటరీ పాలసీ కమిటీ ఎంపీసీ నిర్ణయించింది. రెపో రేటు తగ్గడంతో దీనికి లింక్ అయి ఉన్న హోమ్, ఆటో, ఇతర లోన్లపై వడ్డీ దిగిరానుంది. తాజా రేట్ల కోతతో రెపో రేటు 6.50% నుంచి 6.25%కి తగ్గుతుంది. 12న అమెరికాకు మోదీ. ప్రధాని నరేంద్ర మోడీ ఫ్రాన్స్, అమెరికా పర్యటన షెడ్యూల్ ఖరారైంది. మోదీ ఈ నెల 10 నుంచి 12వ తేదీ వరకు ఫ్రాన్స్లో పర్యటిస్తారు. ఈ నెల 12, 13 తేదీలో అమెరికాలో పర్యటిస్తారు విదేశాంగ శాఖ తెలిపింది. 13న అమెరికా అధ్యక్షుడు ట్రంప్తో భేటీ అవుతారని పేర్కొంది. వర్కింగ్ ప్రెసిడెంట్లు నలుగురు, ఎస్సీ, ఎస్టీ, రెడ్డి, మైనార్టీ వర్గాల నుంచి ఎంపిక చేయనున్న ఏఐసిసి. 20 మందికి పైగా వైస్ ప్రెసిడెంట్లు, నేడో రేపు 25 మందితో పీసీసీ కొత్త కార్యవర్గం. పార్టీ జనరల్ సెక్రటరీ పోస్టులు ఇప్పట్లో లేనట్టే. దేశవ్యాప్తంగా ఒకేసారి జిల్లా అధ్యక్షుల నియామకం. ఇవాళ ఢిల్లీ రిజల్ట్. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపై ఉత్కంఠ. నాలుగోసారి పవర్ మాదే అంటున్న ఆప్. 27 ఏళ్ల తర్వాత అధికారంపై బీజేపీ ధీమా. 19 కేంద్రాల్లో కౌంటింగ్. మూడంచెల భద్రత. 8 గంటల నుంచి కౌంటింగ్ ప్రారంభం.
భూభారతి రూల్స్కు ధరణి పోర్టల్ బ్రేక్. నెల గడుస్తున్న ఖరారు కాని నిబంధనలు 40 నుంచి 45 రోజుల్లో తెస్తామని గతంలో వెల్లడి. రూల్స్కు ధరణి పోర్టల్ సాఫ్ట్వేర్ లింకు పెట్టి ఆలస్యం. యూజర్ ఫ్రెండ్లీ లేక రైతుల తిప్పలు. ఫోన్ ఎత్తద్దు, మళ్ళా చేయొద్దు. మిస్డ్ కాల్తో అకౌంట్స్ హ్యాక్. సైబర్ నేరగాళ్ల కొత్త మోసం. ఆన్లైన్లో వర్చువల్ నెంబర్లకు కొనుగోలు. ఫేక్ ప్రొఫైల్తో ట్రూ కాలర్ అమ్మాయిలు డీపీ. ఇతర దేశాల నంబర్స్తో మిస్డ్ కాల్స్ ఇచ్చి ట్రాప్. అప్రమత్తంగా ఉండాలన్న సైబర్ క్రైమ్ పోలీసులు. 9+91 మినహా ఇతర దేశాల కోడ్ నెంబర్లతో జాగ్రత్త అని వార్నింగ్. కొరియర్ కస్టమర్ కేర్ పేరుతో లూటీ. కాల్ ఫార్వర్డింగ్ స్కామ్కు తెరలేపిన సైబర్ నేరగాళ్లు. కొరియర్ వచ్చిందంటూ phone *401# code enter చేయాలని రిక్వెస్ట్. కోడ్ ఎంటర్ చేసిన వెంటనే call forward generate, phone hack, incoming calls, ఓటీపీలతో మోసాలు. కొత్త రేషన్ కార్డులకు మీ సేవలో దరఖాస్తులు. పేరు, అడ్రస్, ఇతర మార్పుల అప్డేట్కు ఛాన్స్. మరో 487 మందిని పంపిస్తున్నాం. డిపోర్టేషన్ ఏర్పాట్లు చేస్తున్న అమెరికా అధికారులు. ఈ మేరకు సమాచారం అందినట్లు భారత విదేశాంగ శాఖ వెల్లడి. ఇప్పటికే 104 మందిని ఇండియాకు పంపించినాం. మూడేళ్లలో 4200 మంది అక్రమంగా అమెరికాలోకి. ప్రాణాలు తీస్తున్న ఓవర్ స్పీడ్. రోజు 20కి పైగా యాక్సిడెంట్లు. సాయంత్రం 6 నుంచి 9 గంటల మధ్య అత్యధికం. చనిపోతున్న వారిలో 90% టూ వీలర్ వాళ్ళే. మూడేళ్లలో 11,000కు పైగా మరణాలు. నిరుడు రాష్ట్ర వ్యాప్తంగా 3,574 మంది మృత్యువాత. ప్రమాదాలు 85% 28 ఏళ్లలోపు యువతే. నిర్లక్ష్య డ్రైవింగ్ వల్ల అధిక ప్రమాదాలు.